ఆయుర్వేదంలో ఉపయోగించే మందు మొక్కలు వాటి యొక్క తెలుగు పే తెలుగు పేర్లు, సంస్కృతం పేర్లు మరియు లాటిన్ పేర్లు గురించి తెలుసుకుందారు. తెలుగు పేరు ఏంటో తెలుసుకుని దానికి లాటిన్ పేరు, సంస్కృతం పేరు తెలుసుకుందారు. ఫస్ట్ నల్లమందు, దీన్ని తెలుగు పేరు నల్లమందు అంటారు. దాని సంస్కృతం పేరు అహిఫేనా. దీనికి లాటిన్ పేరు పెపావర్ సోమిఫెరమ్ లినియస్ అంటారు అన్నమాట దీన్ని నల్లమందుకి. అలాగే ఉత్తరేణికి అపాన మార్గం అనే సంస్కృతం పేరు, తెలుగులో ఉత్తరేణి అంటారు. దీనికి లాటిన్ పేరేమో అకిరాస్టనస్ అల్ఫరా లినియస్ అనమాట. జిల్లేడు, దీని తెలుగు పేరు జిల్లేడు, దీనికి సంస్కృతం పేరు ఆర్కా, దీనికి లాటిన్ పేరు కాలోట్రోఫిన్ జగ్నాన్సియా అనమాట అంటారు. అలాగే తెల్లమద్ది తెలుగు పేరు, దీనికి ఏమో సంస్కృతంలో అర్జున అంటారు. లాటిన్లోని టెర్మినేలియా అర్జున రాక్స్బర్గ్ ఎక్స్డే కండ్రోల్ఫ్ డాడ్జెట్ ఎట్ గిబ్బన్ అంటారు అన్నమాట. దీనికి ఇంత పెద్ద పేరు. అలాగే వెలి చెట్టు, ఇది దీని సంస్కృతిలో అగ్నిమంది అంటారన్నమాట. దీనికి లాటిన్ పేరు క్లిలో డెండ్రమ్ ఫ్లోమిడిస్ లినియస్ షిలియస్ అంటారన్నమాట. అజమోద, అజమోద అనేది ఒక ఔషధ మొక్క అనమాట. ఇది కూడాను దీనికి కూడా సంస్కృతం పేరు అజమోదే. దీన్ని అపియం గ్లానియన్స్ లినియోస్ అంటారన్నమాట. ఇలాంటివి మొదలు ఎందుకు చెప్తున్నామంటే వీటి గురించి, ఇలాంటి మొ ఈ ఆయుర్వేద మొక్కల్ని మన Idf తెలుగు రాష్ట్రాల్లోనే పెంచుతుంది అన్నమాట. వాటి గురించి అంటే ఆముదం, ఉసిరికాయ, చేదు పొచ్చ, మేడి చెట్టు, వట్టివేరు, అశోక, పెన్నేరు, నల్లమందు, రేగ, జిల్లేడు, తెల్లమద్ది, అగరకట్టి, ఉత్తరేణి, తింటిన, అతివన, అజమోద, దురదగొండి, కాటుక రోహిణి ఇలాంటివి అనమాట. ఇలాంటివన్నీ గురించి చెప్ పెంచుతాను అనమాట. దాని గురించి ఒకసారి తెలుసుకుంటారు. అందరూ ఆయుర్వేద పేర్ల గురించి తెలుసుకోవడంలో తప్పులేదు. అతివస, ఇది తెలుగు పేరు అతివస అనమాట. దీన్ని దీన్ని సంస్కృతంలో కూడా అతివిష అంటారు అనమాట. దీని లాటిన్ పేరు ఎకోనైట్ హెట్రిరోఫిలర్ వాల్కట్ అంటారు అనమాట. అలాగే దింటిన, ఇది కూడాను మందు మొక్కే. దీనికి అపరాజిత అని సంస్కృతం పేరు, తెలుగులో దింటిన అంటారు. దీని లాటిన్ పేరు క్లైటోరియా టెర్నిటియం లినియస్ అంటారనమాట. మనం ఉత్తరేణి అంటాం కదా, ఇది అపాన మార్గం అంటారు. అలాగే అగరకట్టె, ఇది తెలుగులో అగరకట్టె అంటారు, దీన్ని సంస్కృతంలో అగర్ అంటారు. అక్విలేనియా అగలోక రాక్స్బర్గ్ అని అంటారు అనమాట లాటిన్లో. అలాగే జిల్లేడుని మనం తెలుగులో జిల్లేడు అంటాం, దీన్ని ఆర్క అంటారు అనమాట. అలాగే కాలోట్రోఫిన్ జగాన్షియా ప్రొసీడా అని లాటిన్లో అంటారు. తెల్ల మధ్యనే అర్జున అంటారు, టెర్మినల్ అర్జున రాక్బక్స్ అని అంటారన్నమాట. అలాగే అశోక, తెలుగులోని అశోక అంటారు మొక్క, అది సంస్కృతంలో కూడా అశోక అంటారన్నమాట. దీన్ని లాటిన్లోని సరాకా ఇండియా లినియస్ అని అంటారు. అలాగే పెన్నేరు, దీన్ని సంస్కృతంలో అశ్వగంధ అంటారు, తెలుగులోని పెన్నేరు అంటారు. ఇది నిటానియా సోమిఫెరా లినియస్ డునాల్ అని లాటిన్ పేరు దీనికి. అలాగే నల్ల మందు దీని గురించి తెలుసుకున్నాం. రేల అంటే అరగ్వద, దీని గురించి తెలుసుకుంటే తెలుగులో రేల అంటారు, సంస్కృతంలో అరగ్వద అంటారు అనమాట. దీన్ని కేసియా పిస్టులా లినియస్ అంటారు అనమాట సంస్కృ లాటిన్లో. అలాగే అల్లము, తెలుగులో అల్లం అంటాము, దీన్ని సంస్కృతంలోని అర్ధక అంటారు. దీన్ని లాటిన్లోని జింజబర్ అఫిసినాల్ రోసు అంటారు అనమాట. అలాగే ఉసిరికాయని తెలుగులోని ఉసిరికాయ అంటారు, దీన్ని సంస్కృతంలో ఆమ్లకి అంటారు. దీన్ని లాటిన్లోని ఫిల్లాంథస్ ఎంబ్లికా లినియస్ అంటారు అనమాట. అలాగే తెలుగులోని చేదుపొచ్చు అంటాం మనం, దాన్ని ఇంద్రవారుణి అని సంస్కృతంలో అంటారు. అలాగే చేదుపొచ్చిన ఇంద్రవాణి సంస్కృతంలో అంటే లాటిన్లోని ఇంటులస్ కొలోసెంట్రిస్ కా అంటారన్నమాట. అలాగే మేడి చెట్టు అని మన తెలుగులో అంటాం. అలాగే దాన్ని సంస్కృతంలో ఏమంటారంటే మేడి చెట్టుని ఉదుంబర అంటారన్నమాట. అలాగే లాటిన్లోని పైకెస్ రసీమియా లిన్నియా ఎస్ అంటారన్నమాట, పిలియా రిమియాస్ అంటారు. అలాగే వట్టివేరుని మన తెలుగులో వట్టివేరు అంటాము, దీన్నేమో ఉసిర అని సంస్కృతంలో అంటారన్నమాట. దీన్ని లాటిన్లోని వటివేరియా జిజినాయిడిస్ అంటారన్నమాట. అలాగే ఆముదాన్ని మన తెలుగులో అంటాము, దీన్ని హిందీ సంస్కృతంలో ఎరండ అంటారు. దీన్ని లాటిన్లోని రిసినస్ కమ్యూనిస్ లినియస్ అంటారన్నమాట. అలాగే ఎలక్కాయ ఇలాచి అంటారన్నమాట మనం, దాన్నేమో సంస్కృతంలో నేల అంటారు. దీన్ని లాటిన్లోని ఎలెక్టేరియా కార్డమోమం మాట అంటారన్నమాట. అలాగే దురదగొండి కౌంచ అంటాము మన తెలుగులోని, కపికచ్చు అని సంస్కృతంలో అంటారు. అది లాటిన్లోని ముకున ఫ్రూటిరిటా హుక్కర్ అంటారన్నమాట. కటిక రోహిణి అని తెలుగులోని మన ఔషధ మొక్కని అంటే దాన్ని కటిక అని సంస్కృతంలో అంటారు. లాటిన్లోని పిక్రోరైజా కురువా రాయల్ ఎక్స్బెంత్ అంటారన్నమాట. అలాగే నేలవాకుడు అని ములగాన్ని ములక్కని మన తెలుగులో అంటే కంటకారి అని సంస్కృతంలో అంటారు. సోలను సురత్తన్ బర్బన్ ఫిలియస్ అని సంస్కృతం ఇది లాటిన్లో అంటారన్నమాట. అలాగే గన్నేరు అని తెలుగులో అంటాము, దాన్ని సంస్కృతంలో కరవీర అంటారు. దీన్ని లాటిన్లోని నిరియం ఇండికం మిల్లర్ అంటారు అన్నమాట. అలాగే కర్పూరాన్ని మన తెలుగులో అంటాము, దీన్నేమో సంస్కృతంలో కర్పూర అంటారు. అలాగే లాటిన్లోని సిన్నమోమా కామోఫోరాస్ ఎబరమ్ అంటారన్నమాట. అలాగే కానుగని మన తెలుగులోని కానుగ అంటాము, దీన్ని సంస్కృతం కరంజ అంటారు. దీన్ని లాటిన్లోని డిర్రిస్ ఇండికా చెర్నేట్ అంటారు అనమాట. అలాగే తిప్పతీగని మన తెలుగులో అంటాము, దీన్ని సంస్కృతంలోని గుడూచి అంటారు. అలాగే లాటిన్లోని టినోరా స్నోరా కార్టిఫోమియా విల్డినా వైయర్స్ ఎక్స్హూర్కా ఫిలియంట్ ఎట్ థామ్సన్ అంటారు అనమాట. మనం చిన్న పేరు చెప్పుకుంటాం కానీ దాన్ని సంస్కృతంలో చాలా పెద్ద పేరు ఉందన్నమాట. నల్ల జీలకర్రని కృష్ణ జేజర అని మన నల్ల జీలకర్రని తెలుగు అంటాము, దాన్ని కృష్ణ జీలకర్ర అని సంస్కృతులు అంటే లాటిన్లోని కారం కార్వి లినియస్ అంటారన్నమాట. అలాగే జీల జీలకర్రలోని మనం నల్ల జీలకర్రలో ఉంది, అలాగే ఇంకో జీలకర్ర కూడా ఉందన్నమాట, దాన్ని మామూలు జీలకర్ర అంటాం. దీన్ని జీలక అని మన సంస్కృతం అంటారు అనమాట, మన తెలుగులోని జీలకర్ర అంటారు. ఇది లాటిన్లోని క్యుమినం సైమినం లినియస్ అంటారన్నమాట. అలాగే తులసిని మన తెలుగులో తులసి అంటాము, సంస్కృతం తులసి అంటారు. దీని లాటిన్లోని అసిమం సాంక్టమ్ లినియస్ అంటారన్నమాట. ఇలాగే ఇంకా చాలా పేర్లు ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో దాని గురించి తెలుసుకుందాం. ఇలాగా మొత్తంగా మూడు వేల దాకా ఉన్నాయి, వాటి గురించి మనం తెలుసుకోవడం తప్పులేదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.